లైఫ్ లో ప్రతి ఒక్కరికి ఎప్పటికప్పుడు ఏదో ఒక బిజినెస్ చేయాలనే ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కానీ బిజినెస్ అంటేనే రిస్క్ అనమాట. సక్సెస్ రేటు చాలా తక్కువ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వరకే సక్సెస్ అవుతుంటారు. మీరు ఎవరికైనా ఇంటి దగ్గర కూర్చొని బిజినెస్ చేయాలనే ఆలోచన ఉంటే ఈ వీడియోని ఒకసారి లాస్ట్ వరకు చూసేయండి. ఈ మధ్య కాలంలో లేడీస్ అయితే శారీస్ కన్నా బ్లౌజెస్ కన్నా ఎంబ్రాయిడరీ వర్క్ ఖచ్చితంగా చేయించుకున్నారు వాళ్ళకి నచ్చినట్టుగా. ఈ వర్క్ చేసే వాళ్ళకి మార్కెట్ లో మంచి డిమాండ్ ఉంది, డబ్బులు కూడా ఎక్కువగానే తీసుకుంటారు. అలాగే ఒక్కొక్కసారి డిజైన్ చేయాలంటే మినిమం ఒకటి రెండు రోజులు టైం తీసుకుంటారు. కానీ ఇక్కడ కనిపించే మిషన్ మీకు జస్ట్ రెండు లక్షలకే వస్తుంది. ఎలాంటి డిజైన్ అయినా ఫైవ్ టు సిక్స్ అవర్స్ చేసి ఇచ్చేస్తుంది. ప్రజెంట్ మార్కెట్ మొత్తం మీ మిషన్స్ ని త్రిబుల్ ఆర్ వాళ్ళు దుమ్ము దుమ్ముగా సేల్స్ చేస్తున్నారు. అలాగే వీళ్ళు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు కూడా నేర్పిస్తున్నారు చాలా తక్కువ రేట్ కే. కొత్తగా బటిక్ పెట్టే వాళ్ళకి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారిగా మీ దగ్గర మీరు మిషనరీ కొన్నారంటే సర్వీస్ కి సంబంధించిన రిపేర్లైనా, మిషన్ కి కావాల్సిన మెటీరియల్స్ అయినా, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అయినా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు. అంతేకాకుండా మీరు కానీ ఒక పెద్ద మిషన్ కొనండి, దానికి బదులుగా మూడు మిషన్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఎవరైతే ఇంట్లో కూర్చొని మెల్లమెల్లగా సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ మిషనరీస్ చాలా ఉపయోగపడతాయి. మీకు ఇంకా త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ కనిపించే నెంబర్ కి ఒకే ఒక కాల్ చేయండి. డైరెక్ట్ గా కానీ వెళ్ళాలనుకుంటే మూసాపేట బాలానగర్ లో లొకేట్ ఉంటుంది. వెళ్ళి ఒకసారి విజిట్ చేసేయండి.